హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నిన్నటి వీడియోలో వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నానో చూపించాను కదా. ఈరోజు ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం కార్యక్రమాన్ని చూసేద్దాం, చూద్దాం రండి.
హాయ్ అండి, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది, కింద కామెంట్ కింద హైప్ అనేది ఉంటుంది. హైప్ నొక్కితే రేటింగ్ అనేది వస్తుంది. తప్పకుండా మన ఛానల్కి రేటింగ్ ఇవ్వండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారండి వరలక్ష్మి వ్రతం? నేనైతే చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాను. ఏ విధంగా జరుపుకున్నాను అనేది, ఎన్ని రకాల నైవేద్యాలు చేసినాము అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం రండి. ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం, ఓకేనా? కొత్త శారీ కట్టుకున్నాను ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా. ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? రండి, ఏ విధంగా చేసుకున్నాను అనేది చూపిస్తాను.
ముందుగా అందరికీ మరొక్కసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. చూడండి, నేను పొద్దున్నే లేచి గడపలన్నీ పూజించుకున్నాను. అలాగే ఇక అటు ఇటు గడపలకు ఇరువైపులా పువ్వులు కూడా పెట్టుకున్నానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నిన్నటి వీడియోలో వరలక్ష్మి వ్రతానికి మనము ఏ విధంగా నైవేద్యాలు చేసుకున్నాను అని చూపిస్తున్నాను కదా. ఈరోజు కూడా అలాగే చూపిస్తున్నాను చూడండి. పొద్దున వరలక్ష్మి అమ్మవారికి నైవేద్యాలు చేసి ఆరగింపు చూయించిన తర్వాత నేను సాయంత్రము ఇస్తిరమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం కార్యక్రమాన్ని కూడా చూసేద్దాము మనము. మీలో ఎంతమంది ఇలా పండగ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. చూడండి, గడపలన్నీ పూజించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం కోసం పొద్దున్న బియ్యం కడిగేసుకున్నాను. అలాగే గారెలకు వడలు చేసుకోవడానికి మినపప్పు, అలాగే శనగపప్పు పూర్ణాలు చేస్తాను కదండి ఈరోజు, అందుకోసానికి ఇవన్నీ నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం త్వర త్వరగా వంటలు చేసేసుకుందామండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయము ఆ అమ్మవారికి నేనైతే 10 లోపల పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. ఈరోజు అన్ని నైవేద్యాలు పాలన్నం, పెరుగన్నం, అలాగే బెల్లమన్నం, తర్వాత దద్దోజనం, మళ్ళీ తర్వాత పూర్ణాలు, వడలు, తర్వాత చలిమిడి అన్నీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పులిహోరకు చింతపండు నానబెట్టుకున్నాను. ఇంకే ఒక్క రైస్ వండి పెట్టుకుంటే మనం అన్నీ చక్కగా చేసేసుకోవచ్చండి. ముందుగా ఇక్కడ స్టవ్ మీద నూనె పెట్టుకున్నాను, వడలు వేసేసుకుందాం అనేసి మిక్సీలో వడలు వేసేసుకున్నానండి. నూనె కాగిందా లేదా అని కొద్దిగా పిండి వేసి చూస్తున్నాను. ఇంకా నిన్నటి కార్యక్రమంలో నేను ఏమేమి వంటలు చేశానో అనేది చూసేశారు కదా. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందామండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాం. ఒక హిందూ ఆచారం. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలనే కాకుండా అత్యధికంగా స్త్రీలు ఈ పండగను జరుపుకుంటారు. ఈ పండగ ముఖ్యంగా వివాహమైన మహిళలకు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఇక్కడ చూడండి, ఇంకా నేను అక్కడ బెల్లమన్నం చేసేసాను. ఇక్కడ పులిహోరకు, చింతపండు పులిహోరకు అలాగే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ ప్రసాదాలు ఎలా చేశాను ఏంటి అనేది చూస్తూ ఉండండి. అలాగే వరలక్ష్మి వ్రతం గురించి మీకు నేను చెప్తూ ఉంటాను. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ చూడండి, అమ్మవారికి కూడా భక్షాలు చేసేసాను. ఇంకా దాదాపు నైవేద్యాలు పూర్తయినట్టేనండి. ఇప్పుడు నేను ఏమేమి చేశాను అనేది మీకు నైవేద్యాలను కూడా చూపిస్తాను. ఈ భక్షాలు అయిన తర్వాత అమ్మవారికి కూడా నేను చక్కగా నైవేద్యాలను పెట్టేసి చక్కగా పాట కూడా పాడుకున్నానండి. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంటుందంటారు. మిగిలిన లక్ష్మీదేవి పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీవారికి ఇష్టమైన పైగా విష్ణువుకు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తుంటాయని, సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం నిత్యం సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యశ్రీలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. ఇదేనండి వరలక్ష్మి వ్రతం గురించి. మీలో ఎంతమందికి నేను చెప్పింది నచ్చితే తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా భక్ష్యాలన్నీ చేయడం పూర్తయిపోయింది. చకచకా భక్ష్యాలన్నీ చేసేస్తున్నాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి నైవేద్యాలు ఒకరి తర్వాత ఒకటి నైవేద్యాలు నేను ప్లేట్లో సర్దుకుంటానండి అమ్మవారికి. మీరు ఎంతమంది ఏ రకాల నైవేద్యాలు చేశారో చూసేయండి. ఇప్పుడు చూసేద్దామండి నైవేద్యాలు. ఇక్కడ చూడండి, చింతపండు పులిహోర, అది బెల్లమన్నము, శనగలు, పెరుగన్నము, వడలు, భక్షాలు, అలాగే ఆలుగడ్డ కూర, అలాగే అన్నము, నెయ్యి, నీళ్ళు, ఇవన్నీ దేవుడికి నైవేద్యంగా పెడుతున్నానండి. అలాగే అమ్మవారికి కూడా ఇవన్నీ ఆరగింపు చూసేస్తుంటే మా వారు నాకు తెలియకుండానే నేను అమ్మవారి పాట పాడుతుంటేనే వీడియో తీశారండి. ఆ వీడియో కూడా మీరు నిన్నటి వీడియోలో చూశారు కదా, ఇప్పుడు కూడా చూసేయండి. దీని తర్వాత పసుబట్ల కార్యక్రమం ఉంది.
కామితార్థ ప్రదాయిని కామరూపిణి కావ్యగానరసతోషిని కాత్యాయిని కాళిదాస సత్కవిత కళావాహిని కాళిదాస సత్కవిత కళావాహిని కలిమలములు తొలుగుము మము కాపుము జనని శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీ చక్ర ఆధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రిత జన మానస రంజిత శ్రీనగజాత శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత పంచదశి మంత్రరాజ వైభవ నీవే చుంచన కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే పంచదశి మంత్రరాజ వైభవ నీవే చుంచన కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే సంచితములు బాపి భక్త జనుల బ్రోవవే సంచితములు బాపి భక్త జనుల బ్రోవవే అంచితముగ నీరాజన సేవలందుకొనవే శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రిత జన మానస రంజిత శ్రీనగజాత శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధకే శివే త్రయంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. ధూపదీప నైవేద్యాంతరం శుద్ధ ఆచరమయం సమర్పయామి. నమస్కరోమి. మహాలక్ష్మి
ఇదండి మా వరలక్ష్మి వ్రతం. ఎలా జరిగింది? బాగా జరిగిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం పసుబొట్ల కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుంటాం. ఉంటానండి, బాయ్.
కట్ చేస్తే సాయంత్రం అయింది చూడండి. హాల్లో కూడా ఎంత చక్కగా అమ్మవారిని అలంకరణ చేసుకున్నాను. ఇంకా పూజ గదిలో వచ్చేసి కలుషంతో ఈ విధంగా చేసుకుంటానండి. పూజ గదిలో మీరు ఇంతకుముందు చూసారు కదా, నేను అమ్మవారి కోసం చక్కగా పాట పాడుకుంటూ ఇంకా వచ్చిన వాళ్ళు అందరినీ పూజ గది దాకా తీసుకోపోలేం కదా, అందుకోసానికి చిన్నగా అమ్మవారిని ఈ విధంగా విగ్రహము లక్ష్మీదేవి అమ్మవారికి ఇక్కడ పువ్వులతోనే అర్చన చేసుకున్నాను, పసుపు కుంకుమలతో అర్చన చేసుకున్నాను. అలాగే ఇక్కడ చిన్న అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాను. మీకు అమ్మవారిని నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఈరోజు పసుబొట్ల కార్యక్రమం అంటే వాయనం ఇచ్చుకోవడం అండి. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఈ వాయనం కోసము ఇంకా ఇక్కడ అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను, మీరు చూసేద్దరు కానీ. ఎందుకంటే నేను కూడా అందరినీ పిలవడానికి వెళ్ళి అలాగే వచ్చేటప్పుడు వాయనం తీసుకొని వద్దామని చెప్పేసి టీపై మీద అన్నీ సర్దుకున్నానండి.
ఇంకా వాయనం ఎందుకు ఇవ్వాలి అనేది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ చూడండి, శనగలు, 2 అరటిపళ్ళు, గాజులు, పువ్వులు, దక్షిణ, అలాగే ప్రసాదము, బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టకూడదు అని చెప్పేసి ఒక ఫాల్ పెట్టానండి, లేదా కర్చీఫ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా వరలక్ష్మి రోజున మనము ఎందుకు వాయనం ఇవ్వాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం రోజున వాయనం ఇవ్వడం అనేది ఒక ఆచారం. ఇది లక్ష్మీదేవిని పూజించిన తర్వాత ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఇతర కానుకలను సమర్పించడము. ఈ వాయనంలో సాధారణంగా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, దక్షిణ, చీర, రవికే, వస్త్రం, దక్షిణ తాంబూలాల వంటివి కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇంకా ఒక్కొక్కరు మా ఇంటికి కూడా వాయనం తీసుకోవడానికి వచ్చేస్తున్నారండి. నేను కూడా అందరికీ వాయనం ఇస్తున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, మా కాలనీ వాళ్ళు వస్తున్నారు. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. ఇక్కడ ఇంకా అందరికీ నేను కూడా ఫస్ట్ ముందుగా పువ్వులు ఇచ్చేసాయి, బొట్టు పెట్టేసి తర్వాత పువ్వులు ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను మోకాళ్ళ ఆపరేషన్ అయింది కనుక కాళ్ళకు వంగి పసుపు పోయకూడదు కనుక ఒక్కొక్కరికి చేతులకు పెట్టేస్తున్నాను. అలాగే ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని మనము ఇస్తినమ్మ వాయనం అనేది 3 సార్లు అనాలి. వాళ్ళు కూడా పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 సార్లు అంటారు. తీసుకునేది ఎవరు అంటే మా ఇంటికి వచ్చిన వరమహాలక్ష్మి అని చెప్పాలి అనేసి వాళ్ళకి చెప్తున్నానండి. ఈ విధంగా మీలో ఎంతమంది చేశారనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? అలాగే ఇంకా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారండి కాలనీ మెంబర్సు. అసలు వాయనం అంటే ఏమిటి, వాయనము అంటే ఎందుకు ఇవ్వాలి అనేది తెలుసుకుందాం. వాయనం అంటే ఒకరి సహాయం చేయడం లేదా బహుమతి ఇవ్వడం అని అర్థం. వరలక్ష్మి వ్రతంలో వాయనం ఇవ్వడం అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన తర్వాత ఆ ఆశీస్సులను ఇతరులకు పంచుకోవడం అని అర్థం. ఇంకా వాయనంలో ఏమేమి ఇస్తారు అనేది ఇప్పుడు చూద్దాం. మీలో ఎంతమందికి తెలుసండి వాయనంలో ఏమేమి ఇస్తారు అనేది? తెలియకుంటే నాకు తెలిసింది నేను చెప్తాను, ఒకసారి వినండి. పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, దక్షిణ, చీర లేదా రవిక, వస్త్రం అనేది తాంబూలం, ఇవన్నీ ఇస్తారు. ముందుగా పసుపు కుంకుమ గురించి తెలుసుకుందాం. పసుపు కుంకుమ ఇది శుభానికి సంకేతాలు. అలాగే గాజులు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నం. పూలు దేవునికి ముత్తైదువులకు ఎంతో ఇష్టమైనవి. అలాగే పండ్లు ఆరోగ్యానికి ఐశ్వర్యానికి చిహ్నం. ఇంకా వచ్చేసి దక్షిణ అంటే డబ్బు, ఇది ధనానికి సంకేతం. ఇంకా చీర, రవిక, వస్త్రం అనేది స్త్రీలకు బట్టలు ఇవ్వడం అనేది ఒక శుభ సాంప్రదాయం. తాంబూలం, వాయనంలో తాంబూలం ఇవ్వడం కూడా ఆనవాయితీ. అందుకోసానికే వరలక్ష్మి వ్రతం రోజున వాయనం ఇవ్వడం అనేది ఒక మంచి సాంప్రదాయం. ఇది లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఒక మంచి మార్గం. అందుకోసానికే మనం తప్పకుండా ఇవన్నీ వాయనంలో ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. ఇంకా వీళ్ళకందరికీ లాస్ట్ వాయనం ఇస్తున్నానండి. అలాగే వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ కూడా, మన ఛానల్ అంటే ఎంతో ఇష్టం, ప్రతి ఒక్క వీడియో చూసి లైక్ చేస్తూ ఉంటారని చెప్తున్నారు. ఇంక ఈ అమ్మాయి కూడా అందరికీ వచ్చిన వాళ్లకు వాయనం ఇచ్చేస్తున్నానండి. అలాగే నేను కూడా అందరి ఇళ్లకు వెళ్ళేసి వచ్చాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది. లైక్ చేసిన తర్వాత కింద కామెంట్ దగ్గర హైప్ అనేది ఉంది. హైప్ అనేది నొక్కితే రేటింగ్ అనేది వస్తుందండి. తప్పకుండా రేటింగ్ ఇవ్వండి. అలాగే ఇంకా ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం అని అంటున్నాను. ఆ అమ్మాయికి తెలియదు కదా, నవ్వుతా ఉంది. మా ఇంటికి వాయనం తీసుకోవడానికి వచ్చింది ఎవరు అంటే శ్రీ వరమహాలక్ష్మి అని చెప్పేసి అంటుంది. ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి ఇంకా నాతో ఫోటో దిగుతానంటే మీతోని నేను మా ఫ్రెండ్స్కి చూపించుకుంటానని చెప్పేసి ఇంకా మన అమ్మవారి దగ్గర అక్కడ ఇక్కడ ఇద్దరం నిలబడి ఫోటో తీయించుకున్నాము. ఇదండి ఇవాళ మన వరలక్ష్మి వ్రతం విశేషాలు. అలాగే ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం. ఇది చూడండి, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ అమ్మవారిని ఈ విధంగా అలంకరణ చేశారండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. Thank you for watching. Thank you for your time. Bye.